డోనా లూసీ తీసుకొని వెళ్తున్న కట్టెలలో పాము ఉంది. అకస్మాత్తుగా అది ఆమె భుజముపై కాటు వేసింది. లూసీ కోపంతో ఆ కట్టెలను నేలపైకి విసిరివేసి ఇలా అరిచింది, నా దేవా, ఇంత బాధాకరమైన పరిస్థితి ఏంటి? నేను నడుస్తున్నప్పుడు పడిపోతున్నాను. నేను పడిపోయినప్పుడు వీపుకు దెబ్బ తగులుతుంది. పని చేసుకోవడానికి ప్రయత్నిస్తే పాము కరుస్తుంది. నేను ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నానో నీవు చూడడం లేదా అని అరిచింది. లూసీ ఎండిపోయిన ప్రాంతంలో ఒక మూల ఒంటరిగా జీవిస్తుంది. అన్నీ ఆమెకు విరుద్ధంగానే జరుగుతున్నాయి. ఎల్లప్పుడూ దేవుని మీదే ఆమెకు ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి. ఒకరోజు ఎవరో ఆ చిన్ని ఇంటి తలుపును తట్టుచున్న శబ్దం వినపడింది. వెళ్ళిపో, నా దగ్గర ఏమీ లేదు అని అరిచింది. కానీ ఆ వ్యక్తి తలుపు మరలా తట్టాడు. ఆమె లేచి తలుపు తీయబోయినప్పుడు పొరపాటున ఆమె కాలి బొటన వేలు తలుపుకు తన్నుకొని బాధతో పెద్దగా అరిచింది. కానీ అమ్మయ్య, అదృష్టం బాగుండి ఇంతకంటే పెద్ద దెబ్బ తగలలేదులే అని అనుకుంది. బయట నిలబడి ఉన్న చిన్న బాలుణ్ణి ముఖాముఖిగా చూసింది. ఆ బిడ్డ మౌనంగా, ప్రశాంతంగా, ప్రత్యేకంగా కనిపించాడు. వెంటనే ఆమె ముఖ కవళికలు మారిపోయాయి. బాబు, నీవెవరివి? ఎక్కడుంటావు అని అడిగింది. ఆ బాలుడు ప్రశాంతంగా ఇలా అన్నాడు, నేను దేవుని ద్వారా పంపబడిన వర్తమానికుణ్ణి. లూసీ గట్టిగా నిట్టూర్చి కన్నీళ్లతో ఇలాగంది, అయితే నీవు వెళ్ళి దేవుణ్ణి అడుగు. ఎంతకాలం నాకు ఈ కష్టాలు? నా వల్ల కాదు, నేను ఇక భరించలేను అని చెప్పింది. బాలుడు ఆ మట్టి రోడ్డులో నడుచుకుంటూ దేవుని వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. ప్రభువా, ఆ వృద్ధురాలు తన కష్టాలను బట్టి అలసిపోయింది. తన జీవితంలో కష్టాలు, విచారము తప్ప మరేమీ లేదు. పాపం ప్రభువా, ఇంకా ఎన్నాళ్ళు ఆమె కష్టాల్లో జీవించాలి అని అడిగాడు. అందుకు ప్రభువు ఇలా చెప్పాడు, ఆమె జీవితంలోని ఆఖరి రోజు వరకు అని వ్రాయబడి ఉంది అన్నాడు. ఆ బాలుడు ఒక్క క్షణం ఆలోచించాడు. ఇలా అన్నాడు, కానీ ప్రభువా, అలా చెప్పానంటే అది ఇంకా అధ్వానంగా ఉంటుంది. ఆమె తన నిరీక్షణ కోల్పోయి పూర్తిగా నిరాశ చెందుతుంది. ఆమెకు సహాయపడేటట్టు ఇంకేమీ చెప్పలేనా అన్నాడు. అప్పుడు ప్రభువు ఇలా చెప్పాడు, ఈ రోజు నుండి ప్రతిరోజు రోజుకు 3 సార్లు ఆమె ప్రార్థించాలి అని చెప్పు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆమె ప్రార్థించాలి. చాలా చిన్న ప్రార్థన. Thank you my God for everything అని స్తుతిస్తూ చిన్న ప్రార్థన చెయ్యాలని చెప్పు అన్నాడు. బాలుడు లూసీ వద్దకు వచ్చి ఆ వర్తమానం అందించి వెళ్ళిపోయాడు. కొంతకాలం తరువాత బాలుడు ఆ ఎండిన స్థలానికి తిరిగి వచ్చాడు. ఆశ్చర్యపోయాడు. అక్కడ బీటలు వారిన నేలపై చిన్న నీటి కాలువ ప్రవహిస్తుంది. మొక్కలు చిగురించి పెరిగి పండ్లు కాస్తున్నాయి. లూసియా ఆనందంతో పాటలు పాడుకుంటూ పండ్లు కోసుకుంటుంది. ఆ బాలుడు వెనక్కి వెళ్ళి దేవుణ్ణి అడిగాడు, ప్రభువా, ఏం జరిగింది? నిజానికి ఆఖరి రోజు వరకు ఆమెకు కష్టాలుంటాయని చెప్పావు కదా అన్నాడు. అవును చెప్పాను, కానీ ఆమె కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించింది కదా. ఆమె తొట్రుపడి పడిపోయినప్పుడు thank you my God for everything అంది. నొప్పి వచ్చినప్పుడు మరలా thank you my God for everything అని చెప్పింది. ప్రార్థనా స్తుతి ఆమె హృదయాన్ని మార్చివేశాయి. కృతజ్ఞతాస్తుతి అనేది బాధల నుండి ఉపశమనమిచ్చే చక్కని శక్తివంతమైన ఔషధం. ప్రపంచంలో దానికి సాటి అయినది మరొకటి లేదు. కొంతకాలానికే ఆమె తన జీవిత గమనాన్ని మార్చుకుంది. ఈ కథ వింటున్న నిన్ను దేవుడు దీవించునుగాక. అయితే నీవు కూడా అదే పని చెయ్యి. Thank you my God for everything అని గట్టిగా చెప్పడం ఈ రోజు నుంచే మొదలుపెట్టు. ప్రతిరోజు మరలా మరలా అదే చెప్పు. ఈ సామాన్య ప్రార్థన నీ మొత్తం జీవితాన్ని మార్చివేస్తుంది.
అవసరతలో ఉన్న నీ స్నేహితులకు కూడా దీన్ని షేర్ చెయ్యి.